నా ఫాలోవర్స్ అందరికీ నమస్కారములు. ఈరోజు ఈ వీడియోలో కనిపిస్తేటువంటి ఆ petallu రిచ్ వాటం గల కాకి నెమిలికి వచ్చినటువంటి పిల్లలు 15 రోజులు వయసు లోపు ఏ వయసు అయినా, 15 రోజుల లోపు ఏ వయసు అయినా పిల్ల ఖరీదు 300, ఓన్లీ 300. ఎక్కువగా నా దగ్గర పట్టుకెళ్ళే వాళ్ళు అక్కడ పొదగేసుకుని వాళ్ళ పిల్ల తల్లికి వాటికి ఆ తల్లి సరిగా చేయకపోవటం వల్ల నాకు అన్న 3 పిల్లలు అయినాయి, 6 పిల్లలు అయినాయి అన్నవాళ్ళు నా దగ్గరికి వచ్చి 5 రోజుల పిల్లలు, 3 రోజుల పిల్లలు 300కి తీసుకుని 10 పిల్లలు కానీ 15 పిల్లలు కానీ తీసుకెళ్ళి వాళ్ళ కుంపట్లో కలుపుతున్నారండి. అది తెలియజేస్తున్నాను. దాదాపు 50% వాళ్ళే. 10 రోజుల వయసు అయినా 15 రోజుల వయసు అయినా 300. నేను ఈ మధ్య 10 రోజుల వరకే 300కి ఇచ్చాను. కొంతమంది నాకు ఫోన్ చేసి అన్న 15 రోజులు ఇవ్వండి, 15 రోజులు అన్న ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడగటం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు ఇంకా 5 రోజులు, 15 రోజుల వరకు పిల్ల ఖరీదు 300. 15 రోజుల లోపు ఏ వయసు అయినా 300. కాకి నెమిలి రిచ్ వాటం. నా బ్రేడర్ చూడండి కనపడుతున్నది. అలాగే petallu చూడండి. మీకు కావలసిన వాళ్ళు 5 పిల్లలైనా 15 పిల్లలైనా ఇవ్వగలను. మేము కొత్తగా షెడ్ పెట్టుకుంటున్నామండి అన్నోళ్ళకు కూడా సప్లై చేయగలము. ఓకే. తర్వాత మేము పిల్లలు అమ్మిన తర్వాత అంతటితో మాకు పని అయిపోయిందని అనుకోనండి. కారణం ఏంటంటే ఈ పట్టుకెళ్ళిన వాళ్ళల్లో దాదాపు చాలామంది వాళ్ళకి మేపే విధానము, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మరి సీజనల్గా వచ్చేటువంటి రోగాలకి ఏం మందులు వాడాలో తెలియక చాలామంది నష్టపోతున్నారు. నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. అందుకని నేనేమంటానంటే నా దగ్గర కొన్న వాళ్ళందరికీ సీజనల్ వారిగా వచ్చేటువంటి, కాలానుగుణంగా వచ్చేటువంటి రోగాలకి ఏం మందులు వాడాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మేతలు మేపాలి అని నేను చెప్తాను. మీరు నా దగ్గర కొన్న తర్వాత 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి మీకు ఏమైనా డౌట్లు ఉన్నా లేదా 10 రోజులకి ఏదన్నా మీకు సమస్యలు ఉన్నా నాకు ఫోన్ చేసి అడగటమో లేదా మెసేజ్ పెట్టడం చేయండి.
అంటే మీరు బాగుండాలి, నా దగ్గర కొన్నవాళ్ళు మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరం బాగుండాలి. అంతేగాని నేను అమ్మేసుకున్నాను, వాళ్ళు ఎలా అయితే అలా నాకు అనవసరం అనేటువంటి ఆలోచన నాకు లేదు. నా దగ్గర కొన్నవాళ్ళు నా బ్రీడు వాళ్ళ దొడ్లో బాగుంటే రేపు అతనే చెప్తాడు, అన్న పలానా రాజుగారు బాపట్ల శ్రీనివాసరాజు గారి దగ్గర తెచ్చాను అని ఆయనే చెబుతాడు. అది కావాలండి నాకు. లాంగ్ టైంలో, లార్జ్ స్కేల్లో లాంగ్ టైంలో వ్యాపారం చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ తక్కువకి ఇస్తున్నాను. ఇంత బ్రీడర్లు మంచి నాణ్యమైనటువంటి పిల్లలు ఇస్తున్నాను. కాబట్టి మీరు ఆధారపడకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శ్రద్ధ వహించట్లే. నేను చాలా ఫీడ్బ్యాక్ వచ్చింది నాకు. వాళ్ళు వచ్చినప్పుడు నేను అడుగుతున్నా కొన్ని ప్రశ్నలు అడుగుతామంటే నేను వాళ్ళకి 8 సలహాలు చెబితే ఆ 8 సలహాల్లో వాళ్ళు రెండే పాటిస్తున్నారు. రెండే పాటిస్తున్నారండి. 8కి 8 పాటిస్తేనే సత్ఫలితాలు వస్తాయి. మనం ఏదో కొన్నాము, తీసుకెళ్ళాము, మా ఇంట్లో చూస్తారు, మా నాన్న చూస్తారు అని ఎవరు చూసినా, నాన్న చూసినా, పిల్లలు చూసినా, ఎవరు చూసినా చాలా శ్రద్ధగా ఉండాలి సార్, చాలా శ్రద్ధగా ఉండాలి. ఆ శ్రద్ధ అనేది 2 నెలలు 3 నెలలు, గట్టిగా 3 నెలలు ఉంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. నా దగ్గర 15 రోజుల పిల్లలు, 10 రోజుల పిల్లలు అవి ఎలా పెంచాలి, ఎలా పెంచాలి అంతా మీకు వివరంగా నేను వాయిస్ మెసేజ్ పెడతాను, లేదా తెలుగు టైపింగ్లో పంపిస్తాను. ఇది మీరు డిలీట్ చేసుకోకుండా దాన్ని మీరు అలవాటు అయిందాక నేను ఎలా పెంచుతున్నానో అలాగే మీరు నియమ నిబంధనలు పాటిస్తూ అలా పెంచండి, తప్పకుండా సత్ఫలితాలు వస్తాయి. ఈ యొక్క బ్రీడరు కాకినెమిలి డబుల్ బాడీ రిచ్ వాటం బ్రీడర్కి చెందినటువంటి పిల్లలు సేలు అవకాశం ఉంది. అలాగే petallu కూడా ఇవ్వగలను. మరి 10,000కి 15,000 పందాలు వేసుకుంటామని నేను అడుగుతూ ఉంటారు, అవి కూడా సప్లై చేస్తాను. రెండోది హెన్ స్ట్రాంగ్ ఫీడ్, నాటుకోళ్ళ దాణ చాలామందికి తెలిసే ఉంటుంది, మరి అది కూడా ఇస్తున్నాను. కేజీ 54 రూపాయలు, కేజీ 54. 25 కేజీలు అయితే 1350, 25 కేజీలు 1350, 10 కేజీలు అయితే 600.
ట్రాన్స్పోర్ట్కి ఇవ్వటం జరుగుతుంది. ఓకేనండి, అందరికీ నమస్కారం. Thank you all of you.